హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఎండ ఇంకా రానే రాలేదబ్బా, 8:30 అవుతుంది. కంట్లో ఎండ పడుతుంది, రోడ్డు మీద ఎండ. ఊరికైతే వెళ్తున్నానండి. మా హస్బెండ్ని అయితే మార్కాపురం రమ్మన్నాను. అటు నుంచి అటు అయితే వెళ్తాను, ఇటు నుంచి అయితే నేను ఒక్కదాన్ని వెళ్తాను. ఈడికే వస్తా అన్నాడు, ఇంకొక్కదానికి ఎందుకు కారు అనేసి ఒక 20 రూపాయలు ఛార్జ్ ఇచ్చినామంటే మార్కాపురం పోతాను. మళ్ళీ పెట్రోల్ 100 రూపాయలు బొక్క. అందుకనేసి అయితే మార్కాపురం బయలుదేరుతాను. అక్కడికైతే మా హస్బెండ్ వస్తారు. మార్కాపురం అయితే బస్సులో వచ్చానండి. కండక్టర్ అంకుల్ నా స్కూల్ టైంలో ఉన్న అంకులే, ఆ అంకుల్తో మాట్లాడి గుండెచర్ల బస్కి అయితే ఎన్నో సంవత్సరాల తర్వాత వచ్చానబ్బా. బస్ అయితే చాలా రష్గా ఉంది. మా డూడు మా శ్రీహానేమో వస్తున్నారంట బండి మీద ఆన్ the way. నన్ను ముందు రమ్మని చెప్పిండు, ఆయనేమో లేట్ వస్తున్నాడు. ఎండేమో మామూలుగా లేదబ్బా. మా హస్బెండ్ వచ్చాక కొంచెం షాపింగ్ ఉంది, షాపింగ్ చేసి వెళ్తాం. చూస్తూ ఉండండి. ఇక్కడైతే గోల్డ్ షాప్కి వెళ్ళానండి. లాస్ట్ టైమే జనవరిలో సంక్రాంతి అప్పుడైతే రింగు తీసుకున్నాను, 24 క్యారెట్. ఇది వచ్చేసి ఎందుకో ఇప్పుడు అంత నాకు అనిపించలేదు, ఎంత బ్లాక్ అవుతుంది. అందుకనేసి నేను పెట్టుకునే కమ్మలు అయితే ఇవి నేను పెట్టుకున్న కమ్మలు అయితే జనవరిలో తెచ్చుకున్నానండి. కమ్మలు ఇవి చాలా పొడుగు ఉండేసరికి సాగుతూ ఉన్నాయి. అందుకనేసి అయితే ఈ రింగ్ వేసి కమ్మలు అయితే తీసేసుకున్నాను. 24 క్యారెట్ ఇచ్చేసి 22 చేసుకున్నానండి. మనం వాళ్ళు మనకి వేసేటప్పుడే ఎంతో కూలీ ఖర్చు చేస్తారు, అదే మనం ఇచ్చేటప్పుడైతే అసలు చాలా తగ్గిస్తారండి. నేను ఇప్పుడు ఎంతో తీసుకున్నప్పుడు కూడా ఉంగరం వచ్చేసి 18,000, ఇప్పుడైతే దాన్ని 16,000కే ఎంతో అదిగో అక్కడ వేశారు కదా తీసుకున్నారు. ఇయర్ రింగ్స్ వచ్చేసి 2.2 గ్రామ్స్ అండి. 3 గ్రాముల 4 గ్రాములు కూడా ఉన్నాయి. ఇంకంత పెద్ద వద్దనేసి అయితే 2 గ్రామ్స్లో అయితే తీసుకున్నాను. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. సింపుల్గా ఉన్నాయి, నాకైతే చాలా బాగా నచ్చాయండి. ఇవి ఉండే రోజు పెట్టుకునే కూడా మన జనవరిలోనే తీసుకున్నాను, కానీ బట్ అవి పెద్దగా ఉండే అసలు చెవులంతా సాగిపోతున్నాయి. అందుకనేసి అవి పక్కన పెట్టేద్దామనేసి ఇవైతే చిన్నవి తీసుకున్నానండి. ఇక్కడ మా హస్బెండ్ రింగు ఏ 10 ఇయర్స్ బ్యాక్ 15 ఇయర్స్ బ్యాక్ చేతికి పెట్టుకున్నాడు. అలానే పాపం అది మధ్య అసలు చాలా టైట్ అయిపోయింది. అందుకనేసి ఆ రింగ్ ఇచ్చేసి అదే స్టోన్ వేసి ఒక రింగ్ అయితే చేయమన్నారండి. 2-3 డేస్లో అయితే చేస్తామన్నారు. ఒక 1 గ్రామ్లోను 2 గ్రామ్స్లోనైతే మందంగా ఆ స్టోన్ పెట్టేసి అయితే చేయమన్నారండి. ఇదిగో మార్కాపురం లక్ష్మీ చెన్నకేశవ స్వామి గుడి. బైక్ మీద అయితే వచ్చారండి. ఆ కారు ఎక్కడ పెట్టాలో తెలీదు. కారు ఒక దగ్గర పెట్టాలి, మనం ఒక దగ్గర అయితే వెళ్తూ ఉండాలి. అదే బైక్ అయితే ఎక్కడ పెట్టుకోవచ్చు అనేసి అయితే బైక్ అయితే తీసుకొచ్చాడు. కొన్ని సరుకులు అయితే తీసుకొని ఇంటికి వెళ్ళామండి. మా శ్రీహాను ఊరికి పండ్లాకి వచ్చినట్టే వాడు. ఊరి నుంచి వచ్చేటప్పటి నుంచే నిద్రపోతా ఉన్నాడు అలా ముందు. నేను వచ్చాక నేను తీసుకున్నా పాపం. మా ప్రణతం మేము ఇంటి దగ్గరే ఉన్నది. ఇంటికైతే వచ్చామండి. కొన్ని సరుకులు కూడా తీసుకొచ్చాము. మరి ఏం సరుకులు కవర్ కూడా లేదు. సరుకులు 2500 ఎంత అయినాయి అబ్బా. నూనె డబ్బా, పేస్ట్, గోధుమ పిండి, అలాగే సబ్బులు. ఏమి సరుకులు 2500 ఎంత అయినాయి. అమ్మో.
మా వాడి నుంచి బయలుదేరిండు కదా రావటానికి, ఈడ పడుకున్నాడు. నేను మళ్ళీ ఇప్పుడు ఇంటికి వచ్చినాక నిద్ర లేచిండు. పని లేక వచ్చిండు వాడు, ఏం చేయలేదు, నిద్రపోయిండు వచ్చి. మా ఫ్రెండ్ ఉంది. అదంతా మెస్సీగా అయిపోయిందండి. నీట్గా సదిరేసుకున్నాను. గ్యాస్ స్టవ్ తీసేసి నీట్గా తుడిచేసుకున్నాను. నీట్గా ఉంది. నాకు ఇల్లు నీట్గా ఉంటే మైండ్ కూడా నీట్గా ఉంటుంది, ఏ పని అయినా చేయబుద్ధి అవుతుంది. అంత గందరగోళంగా ఉన్నది, అన్నీ తీసేసి ఎక్కం బయట నొక్కేసిన, డబ్బాలు కూడా అన్నీ అడిగి పెట్టేసిన, నీట్గా అయితే అన్నీ సదిరేసుకున్నాను. ఇప్పుడు వంట అయితే స్టార్ట్ చేయాలి. బియ్యం అయితే కడిగి పెట్టిన, కూర చేయాలి, మరి ఏం చేయాలో. నాలాగా ఉన్నారా ఎవరైనా? నాకు మెస్సీగా ఉంటే అసలు వంట కూడా చేయబుద్ధి కాదండి. నీట్గా ఉంటేనే వంట అయితే చేయబుద్ధి అవుతుంది. మెస్సీగా ఉంటే ఆ వంట జోలికి పోబుద్దే కాదు. అది నీట్గా చేసే వరకు అయితే చేసుకున్నాకే వంట అయితే స్టార్ట్ చేస్తా. పుల్లేసి వచ్చాయండి మిట్ట మధ్యాహ్నం. మా అల్లుడు అందరికి తలా ఒకటైతే కొనిచ్చాడు సేమ్ ఐస్. ఇది తినే కొద్దిగా తీయ ఉంటుంది కానీ కోపు పోయకుంది ఎట్టుంటుంది ఎట్టుంటుంది, ఉప్పుగా ఉంటుంది. మా ప్రణత ఒక ఐస్ తీసుకున్నది, వద్దని మా ఫ్రెండ్స్ ఇచ్చేసింది. అది నాకు ఇస్తున్నాడు, నాకు ఇదే బాగాలే. ఎట్టింది? పుల్లగుందా?
ఎర్రగా పట్టిద్దు.
ఏం ఐస్ అండి, ముందు బాగుంటుంది కానీ లోపల బుజ్జికాయ కింద ఉప్పుగా ఉంటుంది. అలా గుండె ఐస్ ఉంటాయి 5 రూపాయలు, అవి పాలలాగా బాగుంటాయి. ఇప్పుడు అవి రావట్లే ఈ తొక్కలు సేమ్ 2 రూపాయలు ఇప్పుడు 5 రూపాయలు చేసారు.
గుండె.
ఇది ఎంత ఐస్ గడ్డి సప్పగా ఉంది, ఆగదు. ఏం కూర చేయాలి ఇప్పుడు? ఏం కూర చేయాలి చెప్పు. ఏం కూర?
ఏమవుతుంది పట్టు.
చారు చేసారా?
పట్టు.
చారు.
అది ఆప.
మధ్యాహ్నం అయితే అన్నం అయితే వండేసానండి. మజ్జిగ కూడా చేశాను. ఉదయం పులిహోర చేసినట్టున్నారు, పులిహోర కూడా కొంచెం అవుతుంది. టమాటా చారు అయితే పెట్టానండి. టమాటా రసం గుమగుమలాడే టమాటా రసం. రోజు పప్పులు కూరలు తిని తిని బోరయ్యి ఇలా ఒకసారి పుల్లగా చేసుకుని తింటే బాగా కమ్మగా ఉంటాయి అబ్బా. టమాటా రసం తిక్కుగా చేశాను. ఇంకా ఇవి కాగేసరికి ఇంకా వచ్చే తిక్కు అయితే. మా వాళ్ళందరూ చెట్టు కింద కూర్చొని ఉన్నారు బయట అందరూ. నేను లోపల కూర్చొని వంటలు చేస్తా ఉన్నా.
ఎండకు కాబట్టి చెమటలు గారిపోతూ ఉన్నాయి. ఇందాక చేత మిరపకాయలు కోసిన దాని తిట్ట అనుకునేసరికి ఇక్కడ అంత మంటలు. సమ్మర్ అయితే అంతే. చారైపోగానే అందరిని అయితే పిలిచి భోజనం అయితే పెట్టేస్తాను. ఏంటిది నువ్వు అక్కననేది? ఏమంటావు అక్కని? ఏమంటావు నువ్వు అక్కని అనేది ఏంటిది? ఏమక్క? మూతి నీ మూతి. వాళ్ళ అక్కని ఏమంటారంటే దంగమ్మ అక్క అంటది. అబ్బి అక్క పేరు ఏం పేరు? దంగమ్మ అంట. దంగమ్మ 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 అంటాడు. దొంగమ్మ అంట. దొంగ అమ్మ రాక దంగమ్మ దంగమ్మ దంగక్కాయ్ దంగక్కాయ్ అంట. ఏ చూడమ్మా సిరగంగమ్మ, మా సిరగంగమ్మ రోజుకు ఒక జడలు వేస్తుంది, మోడల్ జడలు. ఆ జడలేమో అందక ఊడిపోతున్నాయి. వద్దులే తల్లి, లేచింది పోలేరమ్మ. సాయంత్రం అయితే అందరికి టీ ఇచ్చానండి. నేనైతే లెమన్ జ్యూస్ చేసుకున్నాను. మా ఫ్రెండ్ తమ్మ లెమన్ జ్యూస్ లెమన్ జ్యూస్ అన్నది, అందుకని ఒకటి ఒక నిమ్మకాయ కోసిస్తే ఆమె వద్దన్నది, ఇంకా అది నేను తాగుతున్నా. పిల్లల వల్ల తల్లులు బతుకుతారంట, అది ఎంతవరకు నిజమో తెలియదు కానీ ఒక 10% అయితే ఉంటుంది. మన కోసం మనమైతే చేసుకోము, వాళ్ళ కోసం చేస్తాము. వాళ్ళు అరకొర తాగుతారు, ఉంచుతారు, మిగిలింది మనమే తాగొచ్చు. జ్యూస్ అయితే తాగి సామాన్ ఉన్నాయని సామాన్ అంతా కడిగేయాలి. ట్రాక్టర్ అయితే దొడ్డంతా క్లీన్ చేయించారండి సొప్ప పెట్టుకోవడానికి బర్రెలకి. ఇప్పుడు మన బోర్ వేయించాం కదా, ఆడ నీళ్ళు ఉన్నాయి కాబట్టి సొప్ప వేస్తారు. ఇంకా తగ్గిన వాళ్ళు కదా, ఇంకా చాలకెళ్ళి కోసుకురాలేరు. కోతులు చూడు ఎట్లా అసలు ఎట్ట కట్టుకుంటున్నాయి, మనుషుల కన్నా వైరం కొట్టుకుంటున్నాయి. చూడు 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 ఎగురుతున్నాయా. మట్టి బాగా మెత్తగా ఉంది ఇప్పుడు దున్నిచ్చేసరికి అన్ని తాండవ ఎగ్గు వేసేసి సోలార్ అంటే సోలార్ వేసేయాల, లేకుంటే కోతులన్నీ సప్ప తింటాయంట. హై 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 ఫన్. ఇంకో ఈడైతే ఇదంతా కట్టారు మా బర్రెలు పోకుండా. ఇది మల్ల చెట్టు, మల్ల చెట్టు బతికినట్టుంది. ఇది కరివేపాకు, ఇది వచ్చేసి గోరింటాకు, మన వేకిర్ర అంటారు మాకే. ఇక్కడైతే సాయంత్రం వచ్చేసి గ్రైండర్ వేసానండి ఇడ్లీ కోసం. 2 ఆయిల్ అయితే మిక్సీ పట్టేదాన్ని, గ్రైండర్ వేస్తే బాగా మెదుపు వస్తుంది అనేసి అయితే గ్రైండర్కి వేసాను. ఈ గ్రైండర్ ఇడ్లీ రుబ్బైపోయినాకైతే బర్రెలకి వేయచ్చు అనేసి ఇంకా రెండు విధాలుగా పనికి వస్తుంది. మళ్ళీ మిక్సీ జార్ ఎందుకనేసి అయితే ఇంకా గ్రైండర్కి వేసానండి. ఇదంతా పట్టేశాక పిండి కూడా అయితే కలిపేసుకున్నాను. కలిపేసుకొని బర్రెలకైతే తొక్కు కూడా వేసేసానండి.
ఇడ్లీ రవ్వ అయితే పిండి కూడా అయితే కలిపేసానండి. రెండింటికైతే తీసుకున్నాను. ఒకటి మార్నింగ్కి, ఒకటి వచ్చేసి ఫ్రిడ్జ్లో పెడతాను పొంగనిచ్చి. అంతా ఒకే దాంట్లో ఉంటే నిండుతుంది అనేసి రెండిట్లయితే రెండు భాగాలు చేసి పెట్టాను. ఒక మావైతే పాలు కూడా వెండైంది. ఇక్కడైతే ఇంకా నైట్ డిన్నర్ కోసం అన్నము, అలాగే ఇంకా టీ కూడా పెడుతున్నాను. పాలు కూడా పెడతానండి. సాంబార్ అయితే మధ్యాహ్నం చేసా కదా రసం, ఇంకా రసమే ఉంది, టమాటా రసం. అలాగే మామిడికాయ పచ్చడి అయితే ఉందండి, పెట్టింది కాదు చేసింది, ఊరికి ముక్కల పచ్చడి, బాగుంది టేస్ట్.